హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నేను వన్ ఇయర్ పాటు దాస్తున్నాను అనమాట. నా piggy Bank అయితే ఈరోజు ఓపెన్ చేశాను అనమాట. సో చూసేయండి, వీడియో అయితే ఫుల్ వీడియో అయితే పెడతాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన వీడియోకి అయితే లైక్ చేయండి. సో ఇంకా నేనైతే అనుకోకుండా నేనైతే ఓపెన్ చేయలేదు ఫ్రెండ్స్, బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్తుంటే అది మట్టిది కదా, ముందొచ్చేసి ఇంకా పగిలిపోయిందనమాట. మీరే చూడండి, మట్టి అంతా అంటుకుందనమాట కాగితాలకైతే. ఇంకా అలాగే ఇక పగిలిపోయిందాన్ని ఎలా మనం అతికించలేం కాబట్టి ఇంకా ఈ అమౌంట్ తోటి ఏదైనా ఆర్నమెంట్ అలాగా తీసుకుందామని చెప్పి మొత్తం అయితే లెక్క పెడుతున్నాం అనమాట. సో వీడియో మొత్తం కంటిన్యూగా చూసేయండి, వీడియో అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా అలా పెడుతూ ఉన్నామన్నమాట, లెక్క పెడుతూ ఉన్నాము. ఎక్కువగా అయితే కాగితాల కన్నా కానీ ఇంకా చిల్లరే ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఇంకా చిల్లర లెక్క పెట్టలేక అయితే చచ్చామన్నమాట. ఎందుకంటే ten rupees and five rupees coins, ఇంకా టూ రూపీస్ వన్ రూపీస్ ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇవన్నీ ఒక పక్కన పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా లెక్క పెడుతూ లెక్క పెడుతూ ఉన్నాము. మా తాతయ్య అలాగే నేను మా చెల్లి అందరం అయితే లెక్క పెడుతున్నాము. సో చూడండి, అవైతే హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇంకా ఈ two hundred rupees and five thousand కా కాగితాలు అయితే ముందే లెక్క పెట్టేసామన్నమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే చిల్లర లెక్క పెడుతున్నాము. మొత్తం ఎంత ఉన్నాయో ఏంటో మీరే గెస్ చేయండి. అలాగే నేను ఫుల్ వీడియోలో అయితే ఈ అమౌంట్ ఎంత వచ్చింది ఏంటి దీన్ని ఏం చేయబోతాను అనేది కూడా మెన్షన్ చేస్తాను అనమాట. వీడియో మొత్తం చూసేయండి. ఈ షార్ట్ వీడియో చూసి అయితే మన వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్. వన్ ఇయర్ పాటు దాచిన అమౌంట్ అయితే ఇంకా మీకు కూడా ఇలా అలవాటు ఉందా? ఉంటే మాత్రం నాతో షేర్ చేసుకోండి. Bye bye.